ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. రాష్ట్రంలో అభివృద్ది, సంక్షేమాలకు సమాంతర ప్రాధాన్యతనిస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. రాష్ట్ర అవసరాలకు సరిపడా ఎరువులు అందుబాటులో ఉన్నాయని మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి సత్యకుమార్ యాదవ్ చెప్పారు. రాష్ట్రంలో పర్యాటక రంగం అభివృద్ది పథంలో ముందుకు వెళుతోందని మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. వార్తల వివరాలు. భారత్ లాంటి దేశాల్లో సంక్షేమం, అభివృద్ది రెండింటినీ సమాంతరంగా చేయాల్సిన అవసరం ఉందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. ఈ రోజు ఆయన వే టు న్యూస్ సంస్థ నిర్వహించిన కాన్క్లేవ్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వివిధ పథకాల ద్వారా సంక్షేమం అందిస్తూ అభివృద్ధికి కూడా అదే తరహాలో ప్రాధాన్యతనిస్తున్నామని చెప్పారు. విజన్ రూపకల్పన చేయడంతో పాటు దానిని సాధ్యం చేసే దిశగా పనిచేయాలన్నారు. జాతీయ స్థాయిలో వికసిత్ భారత్ 2047, రాష్ట్ర స్థాయిలో స్వర్ణాంధ్ర 2047 విజన్ సిద్ధం చేశామని చెప్పారు. ప్రతి సంవత్సరానికి ప్రణాళికలు రూపొందించుకున్నామని, గత ఏడాది, ఈ ఏడాది రెండంకెల వృద్ధి సాధించగలిగామని అన్నారు. 2029, 2034 నాటికి 57,21,610 కోట్ల రూపాయల జీఎస్డీపీ సాధించేలా ప్రణాళికలు సిద్ధం చేశామని, దీనిని సాధించే బాధ్యత ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని ముఖ్యమంత్రి పేర్కొంటూ,
3% జిఎస్టిపిలో రాష్ట్రానికి వచ్చే ఆదాయానికి డిఫరెన్స్ ఉంటుంది. సర్వీస్ సెక్టర్ మ్యాక్సిమం ఇన్కమ్ ఇస్తుంది. అందుకే ఆ రోజు నాలెడ్జ్ ఎకానమీకి వెళ్ళాం, అది నిజమని ప్రూవ్ అయింది. ఈ రోజు విశాఖపట్నం, విజయవాడ, అమరావతి, తిరుపతి ఇలాంటి సిటీస్ అన్ని డెవలప్ చేసి మళ్ళీ IT కానీ, బ్యాంకింగ్ కానీ, ఇంకొక పక్కన టూరిజం కానీ, ఎడ్యుకేషన్, హెల్త్ ఇవన్నీ డెవలప్ చేస్తే మళ్ళీ మనకు ఆదాయం పెరిగే అవకాశాలు వస్తాయి.
రాష్ట్రంలో ఎటువంటి కొరత లేకుండా ఎరువులు అందుబాటులో ఉన్నాయని వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. ప్రస్తుతం యూరియా, డీఏపీ, పొటాష్, కాంప్లెక్స్ ఎరువులతో సహా అన్ని రకాల ఎరువులు సరిపడా నిల్వలు ఉన్నాయని, రైతులు ఎలాంటి ఆందోళన చెందవలసిన అవసరం లేదని భరోసా ఇచ్చారు. జిల్లా వారీగా ఎరువుల నిల్వలను పరిశీలిస్తూ కలెక్టర్లు, వ్యవసాయ శాఖాధికారులతో ప్రతిరోజూ సమీక్షలు జరుగుతున్నాయన్నారు. కూటమి ప్రభుత్వం ఎల్లప్పుడూ రైతులకు అండగా నిలుస్తుందని, ఏ ఒక్క రైతు ఇబ్బంది పడకుండా చూడడమే ప్రభుత్వ లక్ష్యమని మంత్రి పేర్కొన్నారు. ఎరువుల కొరత పేరుతో రైతులను మోసం చేయాలనుకునే డీలర్లు, డిస్ట్రిబ్యూటర్లపై కఠిన చర్యలు తీసుకుంటామని మంత్రి ఈ సందర్భంగా హెచ్చరించారు.
రాష్ట్రంలో పర్యాటక రంగం అభివృద్ది పథంలో ముందుకు వెళుతోందని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. తిరుపతిలో ఈ రోజు జరిగిన ప్రాంతీయ పెట్టుబడిదారుల సమావేశంలో ఆయన పాల్గొన్నారు. అనంతరం మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ పర్యాటక రంగ పాలసీ కారణంగా వేగవంతంగా అభివృద్ది జరుగుతోందన్నారు. విజయవాడ, విశాఖ తరువాత తిరుపతిలో పెట్టుబడిదారుల సమావేశం నిర్వహించామని, రాయలసీమ ప్రాంతంలో ఆధ్యాత్మిక పర్యాటకంతో పాటు ఇకో, హెలీ అడ్వెంచర్ టూరిజం వంటి వాటిపై దృష్టి సారించామని మంత్రి పేర్కొంటూ,
పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానంలో పెట్టుబడిదారులు ముందుకొచ్చి ఇతరత్రా పర్యాటక కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అది ఎకో టూరిజం కానివ్వండి, హెలీ టూరిజం కానివ్వండి, వెల్నెస్ టూరిజం కానివ్వండి, అదేవిధంగా అడ్వెంచర్ టూరిజం కానివ్వండి, దాంతోపాటు వసతి సౌకర్యాలను ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాల్లో ఎవరైతే ఔత్సాహిక పెట్టుబడిదారులు ముందుకు వస్తారో వారికి సహకారాన్ని అందించి ప్రభుత్వ పరంగా ఇన్సెంటివ్స్ ఇచ్చి తద్వారా ఈ ప్రాంతాన్ని రిలీజియస్ టూరిజంతో పాటు ఇతరత్ర టూరిజంలో కూడా అభివృద్ధి చేయడానికి వీలుగా ఈ సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది.
ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. కృష్ణా జిల్లా నందిగామలో 100 పడకల ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి శంకుస్థాపన కార్యక్రమంలో స్థానిక పార్లమెంటు సభ్యులు కేశినేని శివనాథ్, శాసనసభ్యులు తంగిరాల సౌమ్యతో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఆసుపత్రి నిర్మాణాన్ని త్వరితగతిన పూర్తి చేసి ప్రజలు వైద్యం కోసం దూర ప్రాంతాలకు వెళ్లాల్సిన పరిస్థితి లేకుండా చేస్తామన్నారు. అలాగే అధునాతన సదుపాయాలతో కూడిన సమగ్ర వైద్య సేవలను అందుబాటులోకి తీసుకువస్తామని హామీ ఇచ్చారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. భావితరం జీఎస్టీ సంస్కరణల పేరుతో వస్తుసేవల పన్ను జీఎస్టీపై కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పట్ల హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. ఈ జీఎస్టీ 2.0 సంస్కరణలు వ్యాపారస్తుల కంటే వినియోగదారులకు ఎక్కువ ప్రయోజనకరంగా ఉంటాయని, వీటి ఫలితాలు భవిష్యత్తులో ఖచ్చితంగా కనిపిస్తాయని విశాఖకు చెందిన వ్యాపారి ప్రకాష్ మాట్లాడుతూ,
భవిష్యత్తులో మాత్రం జీఎస్టీ తగ్గింపు అనేది ఖచ్చితంగా కన్జ్యూమర్ కి పాస్ అవుతుంది. దానివల్ల బెనిఫిట్ కన్జ్యూమర్ కి ఉంటుంది. జీఎస్టీ తగ్గింపు వలన ఏంటంటే పర్చేజ్ పవర్ పెరుగుతుంది, అలాగే కన్జ్యూమర్ కి కొనుక్కోవడానికి వెసులుబాటు దొరుకుతుంది కాబట్టి వాళ్ళకి వాల్యూమ్ పెరుగుతుంది. జీఎస్టీ కొన్ని కొన్ని అంశాల మీద చాలా చక్కగా తగ్గించడం బాగుంది. ఇన్సూరెన్స్ కానివ్వండి, ఎడ్యుకేషన్ సెక్టర్ కానివ్వండి.
విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఈ రోజు జరిగిన స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ డైరెక్టర్ల ప్రమాణ స్వీకార కార్యక్రమానికి పురపాలక పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
ప్రమాణ స్వీకారం చేసిన డైరెక్టర్లను ఆయన సత్కరించి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన స్వచ్ఛ భారత్కు అనుగుణంగా స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ ఏర్పాటయిందన్నారు. స్వచ్ఛమైన తాగునీరు, ఘన, ద్రవ వ్యర్థాల నిర్వహణ ఎంతో కీలకమైందని చెప్పారు. ఆర్థిక ఇబ్బందులున్నా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా అనేక కార్యక్రమాలు చేపడుతున్నామని, ఇప్పటి వరకు 81 లక్షల టన్నుల చెత్త తొలగించామని చెప్పారు. చట్టసభల మహిళా సాధికార కమిటీల జాతీయ సదస్సుకు తిరుపతిలో అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని శాసన వ్యవస్థ సెక్రటరీ జనరల్ ప్రసన్నకుమార్ తెలిపారు. ఈ రోజు ఆయన తిరుపతిలో పాత్రికేయులతో మాట్లాడుతూ తిరుచానూరు రోడ్డులోని రాహుల్ కన్వెన్షన్ హాల్లో ఈ నెల 14, 15 తేదీల్లో జాతీయ సదస్సు జరగనుందన్నారు. పార్లమెంటులోని ఎంపవర్మెంట్ ఆఫ్ విమెన్ కమిటీతో పాటు దేశంలోని అన్ని రాష్ట్రాల అసెంబ్లీల్లోని మహిళా, శిశు సంక్షేమ కమిటీల చైర్మన్లు, సభ్యులు హాజరవుతారని చెప్పారు. లోక్సభ స్పీకర్తో సహా కమిటీల్లోని మహిళా సభ్యులు, అధికారులతో కలిపి మొత్తం 122 మంది ఈ సదస్సుకు హాజరు కానున్నారని చెప్పారు. సదస్సులో పాల్గొనేందుకు లోక్సభ స్పీకర్ ఓం బిర్లా రేపు సాయంత్రం తిరుపతికి చేరుకుంటారని, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా ప్రారంభ సదస్సులో పాల్గొంటారని ప్రసన్నకుమార్ తెలియజేశారు. చేనేతలకు ఆప్కో ద్వారా చెల్లించవలసిన బకాయిల్లో 20% మేర చెల్లించాలని చేనేత, జౌళి శాఖ మంత్రి ఎస్ సవిత అధికారులను ఆదేశించారు. ఈ మేరకు 2 కోట్ల రూపాయలకు పైగా మొత్తాన్ని అధికారులు ఈ రోజు విడుదల చేశారు. ఈ మొత్తం 7 డివిజన్లలో 84 సొసైటీల బ్యాంకు ఖాతాల్లో జమ కానుంది. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ త్వరలోనే మిగిలిన బకాయిలను చెల్లిస్తామని అన్నారు. 20 సూత్రాల కార్యక్రమాల అమలు చైర్మన్ లంకా దినకర్ ఈరోజు విజయవాడలోని school of planning and architect కళాశాలలో జరిగిన జాతీయ సదస్సుకు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పట్టణ ప్రాంతాల్లో ముందస్తు నేరాల నివారణ, వాతావరణ కోసం సాంకేతిక పరిజ్ఞానం వినియోగం అనే అంశంపై జరిగిన ఈ సదస్సుకు విజయవాడ నగర deputy police commissioner Saritha, professor Virendra Kumar Paul, IBM శాస్త్రవేత్త రవికుమార్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా లంకా దినకర్ మాట్లాడుతూ పట్టణ ప్రాంతాలలో సమర్థవంతమైన సాంకేతికత అనుసంధాన రక్షణ, భద్రతా రూపకల్పనకు ఈ అంశంలో ప్రజలకు అవగాహన కల్పించేందుకు ఈ సదస్సు దోహదపడుతుందన్నారు. పశ్చిమ మధ్య దానికి ఆనుకుని ఉన్న వాయవ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిందని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ ప్రఖర్ జైన్ పేర్కొన్నారు. ప్రస్తుతం ఇది ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా తీరంలో కేంద్రీకృతం అయి ఉందని తెలిపారు. రానున్న 48 గంటల్లో దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర, దక్షిణ ఛత్తీస్గఢ్ మీదుగా పశ్చిమ వాయవ్య దిశగా కదిలే అవకాశముందన్నారు. దీని ప్రభావంతో రాష్ట్రంలో 3 రోజులు అక్కడక్కడా పిడుగులతో కూడిన ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు, ఉత్తరాంధ్ర జిల్లాలో అక్కడక్కడా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్రంలో అభివృద్ది, సంక్షేమాలకు సమాంతర ప్రాధాన్యతనిస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. రాష్ట్ర అవసరాలకు సరిపడా ఎరువులు అందుబాటులో ఉన్నాయని మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి సత్యకుమార్ యాదవ్ చెప్పారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.